హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసుల వాళ్ళు జంటగా కన్నా స్నేహితుల్లా చక్కగా ఉంటారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. Hindu మత నమ్మకాల ప్రకారం ఒక వ్యక్తి స్వభావం అతను పుట్టినప్పుడు గ్రహాల దిశను బట్టి నిర్ణయం అవుతుంది. ఇవి కేవలం అతని వ్యక్తిత్వం, ప్రవర్తన గురించి మాత్రమే కాక అదృష్టాన్ని కూడా నిర్ణయిస్తాయి. అందుకని జాతక చక్రాన్ని భవిష్యత్తు జీవితం గురించి తెలుసుకోవడానికి పుట్టిన సమయాన్ని నోట్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఇక మంచి హృదయం ఉన్నవారు బలమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. కానీ ఒకరికొకరు సరిపోకపోవచ్చు. వారు ఒకరికొకరు సరిపోయినా ఒక రకమైన బంధాలు అందంగా ఇమిడిపోగలరు, కానీ అన్నిటిలో కాదు. మరోవైపు ఒకరంటే ఒకరికి అస్సలు పడకపోయినా ఒక బంధంలో చక్కగా ఇమిడిపోవచ్చు. ఆ బంధం చాలా విజయవంతం అవుతుంది కూడా. ఎగ్జాంపుల్, రెండు వేరువేరు జన్మరాశులు చెందిన ఇద్దరు స్నేహితుల్లో చాలా బాగా ఉండవచ్చు. కానీ ఏదైనా బంధంలో ప్రవేశిస్తే మాత్రం ఏవి చక్కగా జరగవు. అదే వ్యతిరేకంగా కూడా జరగవచ్చు. అలాంటివి ఏమన్నా జరిగితే ఒకరిపై ఒకరు లేదా పరిస్థితిపై నిందించుకోవటం మానేసి వారి జన్మరాశుల ప్రకారం వారు కేవలం స్నేహితుల్లా బాగుంటారేమో ఆలోచించండి. దీనిలో మీకు సహాయపడటానికి నేను కొన్ని విషయాలు మీకు చెప్తున్నాను. ఈ రాశుల వారు జంటగా కన్నా, అంటే భార్యాభర్తలుగా కన్నా స్నేహితులుగానే చక్కగా ఉంటారు. మరి ఆ రాశి వాళ్ళు ఏంటో తెలుసుకుందాం. ముందుగా కర్కాటకం, ధనుసు ఈ రెండు కలిపి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందిన వారు ప్రేమగా సంరక్షణ తీసుకునే వారిలో మేటి. వాళ్ళు బంధాల కోసం ఏది ఆశించకుండా కష్టపడతారు. ఈ రకం వ్యక్తులు తమ సొంత వారిని ఎప్పుడూ కాపాడుతూ చాలా లోతుగా ప్రేమిస్తారు. అందుకనే ధనుర్రాశి వారితో వీరు చక్కగా సరిపోతారు. ధనుర్రాశికి చెందిన వారు కేర్ ఫ్రీగా ఉంటూ వారి వైపు నుంచి ఎక్కువ ఏది చేయకుండా ఆరోగ్యకరమైన బంధాలను కోరుకుంటారు. కానీ ఈ రెండు జన్మరాశుల వారు పెళ్లి చేసుకుంటే వారికి కేవలం దుఃఖం మిగులుతుంది. ఎందుకంటే కర్కాటక రాశి వారు ఎక్కువ కాపాడే మనస్తత్వంతో ఉంటారు. ధనుర్రాశికి చెందిన వారు ఇది ఇష్టపడరు.
ఇక మరో రెండు రాశులు చూస్తే మిథునం, మకరం. మిథున రాశికి చెందిన వారు బయట ప్రపంచమే ఎక్కువ ధ్యాస పెట్టరు. వారు మీకు స్నేహితులైతే మీరు చెప్పే ఏ వివరాలైనా వారు సాధారణంగా మర్చిపోతారు. ఈ రకం వ్యక్తులు వారి ప్రపంచం వారు ఏర్పరచుకుంటారు. మీరు వారికి అంత దగ్గరైతే ఇక మిమ్మల్ని వారు దూరంగా వెళ్ళనివ్వరు. మిథున రాశి వారు కూడా ఇక పూర్తిగా మీపైనే ధ్యాస పడతారు. మరోవైపు మకర రాశి వారు చుట్టుపక్కల వారి ధ్యాస వారిపైనే ఉండాలని కోరుకుంటారు. మకర రాశి వారిని అందరూ భరించలేరు. వారితో ఉండటానికి సహనం అవసరం మరియు అది మిథున రాశి వారిలో ఉంటుంది. ఇలాంటి వారు ఒక ప్రేమ బంధంలో ప్రవేశిస్తే వారి జీవితాల్లోంచి ప్రేమ పోయి ఇద్దరు దూరంగా జరిగిపోతూ ఉంటారు. ఇక వృషభ రాశి, మీనరాశి ఎలా ఉంటుందో చూద్దాం. వృషభ రాశి వారు సాధారణంగా ప్రాణ స్నేహితుల్లో మారిపోతారు. వారి స్నేహితులుగా అన్నీ పంచుకుంటారు. మీనరాశి వారు మరోవైపు దయాస్వభావం కలిగి ఉండి వారికి తెలిసిన రహస్యాలన్నింటినీ సచ్చేదాగా తమలోనే దాచుకుంటారు. అలాంటి వారు మీనరాశి వారితో స్నేహం చేస్తే వారి బంధం కాలపరీక్షకు కూడా ఎదురు నిలుస్తుంది. ఇలా ఎందుకంటే ఈ రకం స్నేహాల్లో ఒకరు ఎప్పుడూ ఎక్కువ మాట్లాడాలనుకుంటారు, మరొకరు వినడానికి ఇష్టపడతారు. కానీ జంటగా ఈ ఇద్దరు జన్మరాశుల వారు ఒకరికొకరు సరిపోరు. ఇది ఎందుకంటే తమ రహస్యాలు పంచుకోవాల్సి వస్తే మీనరాశి వారు అస్సలు సౌకర్యంగా ఉండరు. ఇక సింహరాశి, వృషభ రాశి. ప్రపంచంలో అత్యంత ఆశావాదులు సింహరాశి వారు. జీవితం పట్ల వారి సానుకూల దృక్పథం వారి స్నేహితుల్లో ప్రతిబింబిస్తుంది. ఇలాంటి వారు చాలా నమ్మకస్తులుగా ఉంటారు. వారికి చాలా కాలంగా తెలిసిన వారికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తూ ఉంటారు. అందుకని ఎప్పుడైనా పాత నమ్మకస్తుడైన స్నేహితుడు జీవిత భాగస్వామి మధ్య ఎంచుకోవాల్సి వస్తే వారు స్నేహితుడిని ఎంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృషభ రాశి వారు తమ మనసులో ఉన్నదంతా ఇతరులకు చెప్పేస్తూ ఉంటారు. అందుకని వినేవారు సానుకూల సింహరాశి వారైతే అది ఇద్దరికీ లాభమే. కానీ వృషభ రాశి వారు చాలా అహం కలిగి ఉంటారు. వారి భాగస్వామి తమకి అందరికన్నా ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వకపోతే వెంటనే మనసు పాడు చేసుకుంటారు. దీనివల్ల ప్రేమ విషయంలో సింహరాశి వారికి నచ్చదు. ఇక తులరాశి, సింహరాశి. వీరు చాలా నేర్పరులు, లౌక్యం తెలిసిన వారు, ప్రాక్టికల్గా సమస్యలు పరిష్కరించే నైపుణ్యం వలన వారు ప్రత్యేకమవుతారు. వారు ప్రేమించిన అందరితో నమ్మకంగా ఉండి అదే ఆశిస్తారు. తులారాశికి చెందిన వారు తమ భాగస్వామికి ప్రాణం ఇచ్చేయటానికి కూడా సిద్ధంగా ఉంటారు. అవతలి వారి వైపు నుంచి కూడా అదే ఆశిస్తారు. అయితే తిరిగి దక్కకపోతే వెంటనే ఆ బంధంలోంచి బయటపడిపోతారు. అన్ని బంధాల పట్ల చాలా సానుకూలంగా ఉండి చాలా సమయం వెచ్చిస్తారు. ఇది తులారాశి వారికి నచ్చదు. తమ భాగస్వాములు తామే ప్రపంచంగా ఉండాలని ఆశిస్తారు. కానీ స్నేహితులుగా ఈ అపార్థం చోటు చేసుకోదు. ఈ రెండు రాశుల వారు ప్రాణ స్నేహితులుగా ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశులు మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ కలిసి ఉంటే మరి బంధానికి అనుబంధానికి సరిపోతారో లేదో అంచనా వేసుకోండి. astrology ప్రకారం astrology నిపుణులు చెప్తున్న విషయం. సో మరి మీరు కానీ ఈ రాసుల వాళ్ళు అయి ఉంటే మీకు సరిపడే రాశిని ఎంచుకోండి. మీరు కూడా సంతోషంగా ఎప్పుడు ఎల్లప్పుడూ ఆనందంగా మీ జీవితాన్ని గడపాలని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you thank you for watching friends.